ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ 21వ తారీఖు ఆదివారంతో కూడుకొని వస్తున్న అమావాస్య మహాలయ అమావాస్య లేదా పెద్దల అమావాస్య అని కూడా అంటారు. ఇది చాలా పవర్ఫుల్ అమావాస్య అండి. ఎందుకంటే గ్రహణంతో కూడుకొని వస్తున్న అమావాస్య కాబట్టి ఇది 100 సంవత్సరాలకు వస్తున్న అతీంద్ర శక్తులను కలిగి ఉన్న అమావాస్య ఇది. ఈ మహాలయ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, తరతరాలకు తిన్నా తరగని ఆస్తి వస్తుంది, తరగని ఐశ్వర్యం మీ సొంతమవుతుంది, అదృష్టం వరిస్తుంది. ఈ మహాలయ అమావాస్య రోజున ఈ కలబంద మొక్కతో ఇలా చేయడం వల్ల 7 తరాల వరకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది అని కూడా శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఈ మహాలయ అమావాస్యకు ఎంతో శక్తి ఉంటుంది, ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఈ రోజున కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలండి, మీ ఇంట్లో ఉండే దారిద్ర్యాలన్నీ కూడా చక్కగా పోగొట్టుకోవచ్చండి. ఆ తర్వాత మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చేలాగా చేసుకోవచ్చు. కలబంద మొక్క చాలా మంచి మొక్క. కలబంద మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారని మన పురాణాలు చెప్పడం కూడా ఉంది. కలబంద మొక్కతో ఎటువంటి పరిహారాలు చేసినా సరేనండి, అద్భుతమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా వచ్చి తీరతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మహాలయ అమావాస్య రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతారండి. అది కాకుండా గ్రహణంతో కూడుకుని వస్తున్న మహాలయ అమావాస్య. హిందూ మతంలో సూర్యగ్రహానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా సూర్యగ్రహణము ఒక నెలలో వస్తే చంద్రగ్రహణం ఇంకొక నెలలో వస్తూ ఉంటాయి. అలా కాకుండా సూర్యగ్రహణము చంద్రగ్రహణం ఒకే నెలలో సంభవించినప్పుడు ఈ గ్రహాల ప్రభావం కూడా ఖచ్చితంగా ఉంటుంది అని జ్యోతిష పండితులు కూడా చెప్తూ ఉన్నారన్నమాట. ఈ గ్రహణాలను అశుభాలుగా కూడా పరిగణిస్తారు. ఈ క్రమంలో సెప్టెంబర్ 21వ తేదీన ఈ ఏడాదిలో రెండో పాక్షిక సూర్యగ్రహణం కూడా సంభవిస్తుంది. అయితే ఈ సూర్యగ్రహణం మన దేశంలో కనిపించదు కాబట్టి మనం సూతకాలానికి మనం వర్తించదు. ఈ గ్రహణం సమయంలో మాత్రం చంద్రుడు సూర్యుడికి పాక్షికంగా కప్పివేయడం వల్ల భూమిపై సూర్యుడి కాంతి అనేది తగ్గుతుంది. దీనిని పాక్షిక సూర్యగ్రహణం అంటారు. ఇక ఈ పాక్షిక సూర్యగ్రహణం సెప్టెంబర్ 21వ తేదీన ఏర్పడింది. ఆ రోజున 10:59 గంటలకు అంటే 11 గంటల నుంచి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు సెప్టెంబర్ 22వ తేదీ తెల్లవారుజామున 3:20 వరకు ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణ ప్రభావం కూడా మనపై, మన ఇంటిపై పడకుండా ఉండాలంటే గనక ఖచ్చితంగా ఈ కలబంద మొక్క పరిహారం అనేది చేసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్కగా పిలుస్తూ ఉంటారు. కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచితే చాలా మంచిదండి. కలబంద మొక్క శుభాన్ని కూడా సూచిస్తుంది. అంతేకాదండి, మానవుడి యొక్క జీవితంలో వచ్చే అనేక రకాల సమస్యలను కూడా కలబంద మొక్క పోగొడుతుంది. అటువంటి శక్తిని కలబంద మొక్కకు ఉంటుంది. చాలా మంది కలబంద మొక్కలు ఇంటి దగ్గర పెంచుకుంటూ ఉంటారు. అయితే ఈ కలబంద మొక్క ఏ వైపు వంగి పెరిగితే అంత ధనం వస్తుంది అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి.
ఇక కలబంద మొక్క ఎప్పుడైనా సరే కుడివైపుకు వంగి పెరిగితే సంపాదన పరంగా అంటే విపరీతంగా పెరుగుతుందని మీరు అర్థం చేసుకోవచ్చండి. అదే ఎడమ వైపుగా వాలి పెరిగితే ఎప్పుడు మీకు ధనానికి ఏ లోటు రాదని మీరు అర్థం చేసుకోవచ్చు. అలానే కాకుండా స్ట్రైట్గా తిన్నగా కలబంద మొక్క పెరిగితే ఇక మీ జీవితంలో బాగా ఎదుగుదల వస్తుంది అని కూడా అర్థం. ఇలా కలబంద మొక్క మన సంపదను, కలబంద మొక్క బాగా పెరిగితే లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఉందని అర్థం. కలబంద మొక్క సంపదతో ముడిపడి ఉంటుంది. అంతేకాకుండా కలబంద మొక్కతో ప్రత్యేకంగా ఒక్క పరిహారం చేస్తే చాలండి, 7 తరాలకు సరిపడా ధనం వస్తుందండి. మీకు ఉండే ఎటువంటి కష్టాలు ఉన్నా సరే సమస్యలన్నీ కూడా, దారిద్ర్యం అంతా కూడా పోతుంది. ఇక ధనలాభం కలుగుతుంది. అనుకున్న ప్రతి పనులన్నీ కూడా అనుకున్నట్టుగా జరిగితే నరదిష్టి, నరఘోష అన్నీ కూడా తొలగిపోతాయండి. మీకున్న ధన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. విపరీతంగా సంపాదన పెరుగుతుందని మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. మరి ఈ మహాలయ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఎలా చేయాలి అనే విషయం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలానే కాలికి నల్లదారం కట్టుకోవాలి అని ఎదురు చూసేవారు ఈ మహాలయ అమావాస్య రోజున అంటే గ్రహణంతో కూడుకొని వస్తుంది, అది కూడా ఆదివారంతో కూడుకొని వస్తుంది కాబట్టి చాలా పవర్ఫుల్ అండి. ఈ అమావాస్య రోజున చక్కగా స్త్రీలు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. అదే పురుషులు అయితే కుడి కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. అంతేకాదు, ఇది వరకు కాలుకు కట్టిన నల్లదారాన్ని కూడా మార్చుకుని అనుకునేవారు కూడా ఈ అమావాస్య తిథి రోజున మార్చుకోవచ్చండి. చక్కగా ఎప్పుడైనా సరే 3 నెలలకు ఒకసారి మనం నల్లదారాన్ని మారుస్తూ ఉండాలి. అంటే కాలికి నల్లదారం కట్టిన 2 నెలలకు 3 నెలల తర్వాత ఆ ఎనర్జీ అనేది పోతుంది, దిష్టి తగలకుండా ఆపే శక్తి పోతుంది. అప్పుడు ఆ నల్లదారాన్ని తీసేసి ఏదైనా చెట్టు మీద పడవేసి ఇక కొత్త నల్లదారాన్ని కట్టుకోవాలి. ఇలా కాలికి నల్లదారం కట్టుకునే ముందు మీ యొక్క ఇష్టదైవాన్ని కూడా మీ మనసులో తలుచుకొని ఓం లం లం ఓం లం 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 దిష్టి నివారణాయమి అనే మంత్రాన్ని, ఓం లం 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 దిష్టి నివారణనామి అనే మంత్రాన్ని కనుక 3 సార్లు పఠించి ఆ తర్వాత నల్లదారాన్ని కాలికి కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వలన మీకు ఎటువంటి దిష్టి తగలకుండా, ఎటువంటి ఏడుపులు తగలకుండా ఉంటుందండి. ఇక ఈ మహాలయ అమావాస్య పెద్దల అమావాస్య అని కూడా అంటారు. పితృపక్షంలో వచ్చింది కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున మీ ఇంటి దగ్గరికి కాకులు వస్తే కనుక కాకుల్ని తోలకూడదండి. అలా కాకులను తోలితే పెద్దల యొక్క దోషం తగులుతుంది. ఈ అమావాస్య రోజున మీరు పూజలు పరిహారాలు ఏమి చేయకపోయినా పర్వాలేదు, కానీ మీ ఇంటి దగ్గరకు కాకులు వస్తే మాత్రం వాటికి ఏదో ఒక ఆహారం అనేది వేయండి.
ఏదో ఒకటండి, అన్నము, గింజలు, స్నాక్స్ మీ దగ్గర ఏది ఉన్నా సరే ఆ కాకులకి ఆహారం పెట్టండి. ఇక ఇలా చేయడం వల్ల, ఎందుకంటే పితృపక్షంలో మహాలయ అమావాస్య వచ్చింది కాబట్టి ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే అది కాకులకు ఆహారంగా వేయండి. ఎందుకంటే ఈ మహాలయ అమావాస్య రోజున మీ ఇంటి పెద్దలు అంటే పితృదేవతలు కాకుల రూపంలో మీ ఇంటికి వస్తారు. అలా వచ్చిన వారికి ఏదో ఒకటి ఆహారంగా పెడితే వారు ఎంతో సంతృప్తి పడి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి వెళతారు. అలా కాకుండా మీ ఇంటికి వచ్చిన కాకులను తోలేస్తే వారికి కోపం వచ్చి మిమ్మల్ని క్షమించరు. కాబట్టి ఈ విషయం అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ కలబంద మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారండి. ముగ్గురు అమ్మలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలో కొలువై ఉంటారని మనకు శాస్త్రాలు కూడా చెప్తూ ఉంటాయి. ఈ మహాలయ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఈ ఒక్క పరిహారం చేసుకోవడం వల్ల అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు అంత అదృష్టవంతులు ఎవరు ఉండరని పరిహార శాస్త్రం కూడా చెప్పబడుతుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేయడం వల్ల ధనానికి ధనం వస్తుంది. మీ మీద ఉన్న జనాల ఏడుపులన్నీ పోతాయి. నరదిష్టి, నరఘోష, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరేనండి అన్నీ కూడా పటాపంచలైపోతాయి. మీకున్న దోషాలన్నీ పోతాయి. నరదిష్టి, నరఘోష అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే కాకుండా మీ ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తిరిగిపోతుంది. చాలా మంది కూడా ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతం అవుతూ ఉంటారండి. ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొన్నిసార్లు ఏంటంటే నరదిష్టి వల్ల కూడా ధన సమస్యలు మీకు అధికంగా వస్తూ ఉంటాయి. నరదిష్టి తగిలితే ఏ పనైనా సరే ముందుకు సాగవండి. మీకున్న సమస్యలు అధికమవుతాయి. ఎప్పుడు కూడా పేదరికంతోనే అంటే పేదరికంలోనే ఉంటారు. ఇంట్లో గొడవలు వస్తూనే ఉంటాయి. ఏమి చేయకపోయినా సరే అందరూ మీ మీద నిందలు వేస్తుంటారు. నరదిష్టి చాలా భయంకరమైందండి. నరదిష్టి వలన అనేక అనర్థాలు కూడా జరుగుతూ ఉంటాయి. అంటే నరుడ దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత మీరే వినే ఉంటారు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ మహాలయ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఈ ఒక్క పరిహారం గనక చేసుకున్నట్లయితే గనక మీకున్న నరదిష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు కావచ్చు, అప్పుల సమస్యలు కావచ్చు, మీకున్న కష్టాలు, గొడవలు అన్నీ కూడా తీరిపోతాయి. ఇక విపరీతమైన ధనలాభం మీకు వస్తుంది. కలబంద మొక్కను నరదిష్టి తొలగించి అద్భుత శక్తులు ఉన్నాయి కాబట్టి. అంతేకాకుండా కలబంద మొక్క మన కష్టాన్ని తీర్చగలదు, మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలదు, మీకున్న దారిద్ర్యాలన్నీ కూడా వదిలించగలదు. నేను ఖచ్చితంగా ఈ పరిహారం చేసిన తర్వాత ఈ వీడియో మీకు చేస్తున్నానండి. నేను ప్రతి అమావాస్య తిథి రోజున ఈ కలబంద మొక్క పరిహారం అనేది నేను ఖచ్చితంగా చేస్తానండి. ఒక్కసారి మీరే చేసి చూడండి, ఖచ్చితంగా ఆ రిజల్ట్ అనేది మీరే చూడగలుగుతారు. అంటే ఈ పరిహారం చేసిన క్షణంలోనే మీ ఇంట్లో ఏదో తెలియని శక్తి ఉన్నట్టు, అంటే ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది.
కాబట్టి మీకున్న దారిద్ర్యాలన్నీ కూడా వదిలించుకోండి. దరిద్రం అంటేనే ధనం లేకపోవడం అనే కానీ చాలా మంది భావిస్తూ ఉంటారండి. దరిద్రం అంటే ధనం మాత్రమే కాదండి. ధనం లేకపోవడం ఒకటే కాదు, మంచి ఆరోగ్యం లేకపోయినా అది కూడా దారిద్ర్యం. కడుపు నిండా తినలేకపోవడం అది కూడా దారిద్ర్యం. కంటి నిండా నిద్రించకపోవడం కూడా అది కూడా దారిద్ర్యం. పిల్లల మాట వినకపోవడం దారిద్ర్యం. పిల్లలు లేకపోవడం కూడా దరిద్రం. అంటే ఇంట్లో ఒక మనకి ప్రశాంతమైన జీవితం లేకపోతేనే, ఏదో ఒక విధంగా ప్రశాంతంగా ఉండకపోతే, ఇంట్లో ధనం ఉన్నా దాన్ని అనుభవించలేకపోవడం కూడా దరిద్రమే అవుతుంది. ఎప్పుడు గొడవలు పడుతూనే మనశ్శాంతి లేకుండా ఎంత పెద్ద బంగ్లాలలో ఉన్నా సరే మనకి ఏమి లాభం? ఇలా ఏదో ఒక రకరకాలుగా సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఈ కలబంద మొక్క పరిహారం చేసుకుంటే కనుక మీకున్న ఎటువంటి దారిద్ర్యాలన్నీ కూడా తీరిపోతాయి. ఇక మీరు సంతోషంగా మనశ్శాంతిగా ఉండగలుగుతారు. కలబంద మొక్క ఎంతో శక్తివంతమైంది. అందుకే అందరూ కూడా ఇంటి ముందు ఖచ్చితంగా ప్రతి ఇంటి ముందు కలబంద మొక్క కట్టుకుంటారండి. ఇంటి ముందు కట్టకపోయినా ఇంటి ముందు అయితే ఖచ్చితంగా పెంచుతారు. కలబంద మొక్కలు చాలా విశేషాలు కూడా దాగి ఉంటాయి. కలబంద మొక్కను ఇంటి ముందు కట్టాలి అనుకునేవారు లేదా ఉన్న కలబంద మొక్కను తీసేసి కొత్తగా కలబంద మొక్కను మార్చాలి అనుకునేవారు కూడా ఈ మహాలయ అమావాస్యను మార్చుకుంటే చాలా మంచిదండి. ఇక ప్రత్యేకంగా అమావాస్య రోజుల్లో కలబంద మొక్కతో ఈ పరిహారం గనక చేసుకున్నట్లయితే గనక తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకున్న దరిద్రం అంతా కూడా వదిలిపోతుంది అని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది కాబట్టి ఎంతో అతీంద్ర శక్తులతో కూడుకొని వస్తుంది. కాబట్టి ఈ రోజున ఆదివారం అంటేనే పరిహారాలకు పెట్టిన పేరండి. అసలు కలబంద మొక్కతో ఏం చేయాలి అంటే ఈ మహాలయ అమావాస్య రోజున చక్కగా ఒక కలబంద మొక్కను తెచ్చుకోండి. వేర్లతో సహా పీకి తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గర పెంచుకునే మొక్క అయినా పర్వాలేదండి, ఈ పరిహారానికి వాడుకోవచ్చు. మీ ఇంటి దగ్గర లేకపోతే ఎక్కడ కనిపించినా సరే ఏర్లతో సహా, అంటే బయట నుండి సపరేట్గా అయినా సరే తెచ్చుకోవచ్చు. ఇలా కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను ముందు తడి వస్త్రంతో శుభ్రంగా తుడుచుకోవాలి, లేదా మంచినీటితో శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత కలబంద మొక్కకు పసుపు కుంకుమలతో బొట్టు పెట్టండి. ఆ తర్వాత ఈ కలబంద మొక్కను తీసుకుని వెళ్ళి ఒక రాగి ప్లేటు కానీ లేదా ఇత్తడి ప్లేట్లు, మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ ప్లేట్లో ఈ కలబంద మొక్కను పెట్టండి. ఆ ప్లేట్లో కొన్ని ఆవాలు కూడా వేయండి. ఒక స్పూన్ ఆవాలు ఆ ప్లేట్లో వేయండి. ఆ పైన చిటికెడు కర్పూర పొడిని కూడా వేయండి. చిటికెడు కుంకుమను కూడా వేయండి. కలబంద, ఆవాలు, కర్పూరం, కుంకుమ ఇవన్నీ కూడా ఏంటంటే నెగిటివ్ ఎనర్జీని పారదోలి పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసే వస్తువులు కనుక వీటన్నిటినీ కూడా ప్లేట్లో వేయండి. వీటితో పాటుగా 5 యాలకులు కూడా ఆ ప్లేట్లో వేయండి. ఎందుకంటే యాలకులు అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి. మీకు ధన సమస్యలు ఉన్నా సరే ధన సమస్యలన్నీ కూడా పోయి ధనం అనేది మీకు దోసుకుని వస్తుంది కాబట్టి.
యాలకులు చెడును తొలగిస్తాయి కూడా, నెగిటివ్ ఎనర్జీని పోగొట్టగస్తాయి, దారిద్ర్యాన్ని కూడా తీసివేస్తాయి, మంచిని ఆకర్షిస్తాయండి. కాబట్టి 5 యాలకులు కూడా ప్లేట్లో వేయండి. ఆ తర్వాత వీటన్నిటికీ ధూపం చూపించి ఈ ప్లేట్లను మీ చేతిలో పట్టుకొని ఇక ఇల్లు అంతా కూడా అన్ని గదుల్లో తిరగండి. ఈ పరిహారం ఆ ఇంటి యజమాని చేస్తే మంచిదండి. బెడ్రూము, పూజ గద, కిచెన్ అన్ని గదుల్లో కూడా తిరిగి వేయండి. చివర్లో హాల్లోకి తీసుకుని వచ్చి ఈ ప్లేట్ను అలా అక్కడ అందరికీ కనిపించేలా ఏదైనా సరే ఒక టేబుల్ మీద దాన్ని పెట్టి వదిలేయండి. అందరి కళ్ళు దాని మీద పడేలాగా కనిపించేలాగా పెట్టేయండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కనుక ఆ పిల్లలకు అందకుండా కొంచెం ఎత్తులో పెట్టండి. అలా పెట్టేసి వదిలేయండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మీ ఇంట్లోనే ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా లాగేసుకుంటుంది. మీ ఇంటికి ఉన్న నరదిష్టి కావచ్చు, నరఘోష, ఈ వస్తువులు లాగేసుకుంటాయండి. ఇక ఈ ప్లేట్ను అలాగే 3 వారాల పాటు ఉంచవచ్చు. 3 వారాల తర్వాత ఈ ప్లేట్ను తీసేసి దాంట్లో ఆవాలు, కుంకుమ, కలబంద మొక్కను పారే నీటిలో పడవేయాలి. మహాలయ అమావాస్య కలిసి వచ్చిన రోజున, అంటే ఇది పెద్దల అమావాస్య కూడా అంటారండి. కలబంద మొక్కతో తేలికగా ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతంగా జరిగి తీరుతుంది. మీకున్న దారిద్ర్యం అంతా కూడా పోతుందండి. ఆదివారంతో కూడుకొని వస్తుంది కాబట్టి అతేంద్ర శక్తులతో కూడుకొని వస్తుంది. మీరు అనుకోవచ్చు ఈ పరిహారం చేస్తే మాకున్న కష్టాలన్నీ తీరిపోతాయని. ఖచ్చితంగా అండి, 100% మనకు ఆ సమయంలో ఏవైతే విపత్తు ఉంటుందో, చెడు ఉంటుందో అని భావిస్తామో దాని నుంచి బయటపడడానికి చక్కగా ఈ యొక్క కలబందం యొక్క పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుందండి. తరతరాలు తరగని ఐశ్వర్యం కూడా లభిస్తుంది. మీరు మీ ఇంట్లో వారందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. మీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయండి. కలబంద మొక్క ఔషధ మొక్కగా కలబంద మొక్క ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా కూడా చర్మ రక్షణ ఉత్పత్తిలో కూడా, ఇతర ఉత్పత్తిలో కూడా కలబంద మొక్కను విధివిధిగా వాడుతూ ఉంటారు కూడా. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ప్రతికూల శక్తులు కూడా తొలగిపోతాయి. సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తున్నాయని. కాబట్టి ఆరోగ్యపరంగా కూడా కలబంద మొక్కలో ఎన్నో పోషకాలు ఉంటాయి. మనకు చాలా రకాలుగా మేలు చేస్తాయి కూడా. కలబంద మొక్క దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉంది నమ్ముతారు కూడా. ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరు లేకుండా కూడా చెక్కు చెదరకుండా ఎక్కువ కాలం కూడా బతుకుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్కగా కూడా అంటారండి. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలు కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలో అయినా సరే నాటుకోవచ్చు. మీరు కూడా ఈ మహాలయ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలు పొందండి.
చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.